నమస్తే, welcome to real TV. నేను సుధాత్రి. ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఎవరికి తగిలినట్టు? పవన్ సెగ తెలంగాణలో కూటమి ప్రయత్నాలకు ఎఫెక్టేనా? అప్పుడే మొదలైన తెలంగాణ నేతల తిట్లు దండకం. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు వివాదాలు కొత్త కాదు. అయినప్పటికీ ఫీనిక్స్ పక్షిలా ఎగురుతారు, అందులోనే మండిపోతారు, చివరికి మళ్ళీ కొత్త శక్తితో పుడతారు, తర్వాత అంతకన్నా బలంగా వేగంగా పైకి ఎగురుతారు. అదే ఆయన విజయ రహస్యం. కాకపోతే ఈ మధ్యలో ఒక రసవత్తరమైన నాటకానికి తెరతీస్తున్నారు. ఇందులో ఎన్ని మలుపులుంటాయో, ఎన్ని కలర్స్ మారుతాయో ఎవ్వరికీ తెలియదు. చివరికి ఇది ఎక్కడ ముగుస్తుందో కూడా ఎవరికీ తెలియదు. మొత్తానికి తెలంగాణ వాళ్ళ దిష్టి కోనసీమకు తగిలింది అన్న మాటల్లో ఆయన ఊరుకోలేదు. అక్కడ మసాలా కొంచెం తగ్గిందని అనుకున్నారో ఏమో, వైసీపీ వాళ్ళని లేపి తెచ్చుకున్నారని అంటున్నారు. నేను వైసీపీ వాళ్ళను చూస్తున్నాను, వాళ్ళ బూతులు ఆగలేదు, బుద్ధులు మారలేదని పవన్ కళ్యాణ్ అన్నారు. దీంతో వాళ్ళు ఒక్కసారి పైకి లేచారు. మరోవైపు తెలంగాణ వాళ్ళు లేచారు. మీ అన్న చిరంజీవి ఆస్తులు, మీ కుటుంబం ఆస్తులన్నీ తెలంగాణలోనే ఉన్నాయి. సినిమా ఇండస్ట్రీ అంతా హైదరాబాద్లోనే ఉంది. వాటన్నిటిని అనుభవిస్తూ ఇంత మాట అంటావా అంటూ అచ్చ తెలంగాణ భాషలో దంచుడు మొదలెట్టారు. మొత్తానికి పవన్ కళ్యాణ్ కోనసీమ పర్యటన వివాదాస్పదంగా మారింది. ఆ ప్రభావం కూటమిపై ఉంటుందా? తెలంగాణలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిసి పోటీ చేయాలనే వ్యూహంపై పడుతుందా అనేది వేచి చూడాల్సిందే. ఈ నేపథ్యంలో రియల్ టీవీ ప్రత్యేక కథనం మీకోసం. రాజకీయ విశ్లేషకులు అనే మాట ఏమిటంటే ఇది పవన్ కళ్యాణ్ స్ట్రాటజీ అంటున్నారు. ఎందుకంటే ఆయన కొన్ని నెలలుగా స్తబ్దుగా ఉండిపోతారు. సడన్ గా ఒక రోజు నిద్రలేచినట్లు లేచి నేను కూడా రాజకీయాల్లో ఉన్నానని చెప్పుకోవడానికి అన్నట్లు ఎక్కడో ఒక తీగను పట్టుకుని కాంట్రవర్సీ చేస్తారని అంటున్నారు. ఆయనకి పుస్తక జ్ఞానం ఎంతో ఉంది, అలాంటి ఆయన వ్యూహం లేకుండా ఇలా మాట్లాడరని అంటున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కోనసీమ పర్యటనలో ఏమన్నారో ఒకసారి చూద్దాం.
రాష్ట్రం విడిపోవడానికి కూడా కారణం గోదావరి జిల్లాలో పచ్చదనమే. ఆ శాపం తగిలేసినట్టుంది. ఈరోజు గోదావరి జిల్లాలో మొత్తం కొబ్బరి చెట్లతోటి, తెలంగాణ నాయకులంతా అంటారు కొబ్బరి చెట్లతో చాలా ఆనందంగా ఉంటుంది, మీరు ఏమంటుందని పచ్చదనంతో చాలా బాగుంటుందండి. ఈరోజు కొబ్బరి చెట్లు ముండలు కూడా లేవు, అంత దిష్టి తగిలింది కోనసీమకి. సో నాకు నిజంగా చాలా బాగా, ఎందుకంటే నాకు దీనికి తగిలినంత దృష్టి, నరుడి దృష్టికి నలరాయన పగిలిపోతుంటారు. అలాంటిది కోనసీమ పచ్చదనం ఎంతమంది కళ్ళలో పడి వాళ్ళందరి దృష్టి తగిలి ఈరోజు మొండేలతో కొబ్బరి చెట్లు ఉన్నాయంటే దీనికి ఇంకా మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, దీన్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది.
మీకు.
గోదావరి జిల్లాల పచ్చదనం చూసి తెలంగాణ నేతలు ఓర్వలేకపోయారని, వారి దిష్టి తగిలి ఇక్కడ చెట్లన్నీ కూలిపోయాయని, మొండాలు కూడా మిగలలేదని అన్నారు. గోదావరి జిల్లాలు ఆంధ్ర అన్నపూర్ణ అంటారని తెలిపారు. రాష్ట్రం విడిపోవడానికి గోదావరి జిల్లాల పచ్చదనం కూడా ఒక కారణమే అన్నారు. ఆంధ్ర వాళ్ళ చుట్టూ గోదావరి నీటితో కోనసీమ కొబ్బరి చెట్లు పచ్చదనంతో చక్కగా ఉంటాయని, వారెప్పుడూ ఈర్ష్య లేకుండా ఉంటారని తెలిపారు. నరుడి దిష్టి 40 ఏళ్ళు ఉంటుందని అంటారని, కానీ ఎంతమంది దిష్టి తగిలితే కొబ్బరి చెట్లు ఇలా అయిపోతాయో తెలీదని, దీన్ని మనం సరి చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. అక్కడితో అయినా పర్వాలేదు, వేడిలో వేడి వైసీపీ వాళ్ళని దువ్వారు. సామాజిక మాధ్యమాల్లో చూస్తున్నాను, మీ బూతులు ఆగలేదు, మీ బుద్ధులు మారలేదు. ఇంకోసారి హెచ్చరిస్తున్నాను, పిఠాపురంలో ఒక్కసారి చెప్పాను, ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, ఇంకా మీ తీరు మారకపోతే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ మాటలు కూటమి వ్యూహాలపై పడిందా అని విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. ఎందుకంటే 2029లో జరగనున్న తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిసి పోటీ చేయాలని భావిస్తున్నాయి. ఏపీలో సక్సెస్ అయిన ఫార్ములానే అక్కడ కూడా నడపాలనే భావనతో ఉన్నాయి. అందుకు తగిన ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. అప్పుడే వేదికలపై ఈ అంశాన్ని మూడు పార్టీల ప్రధాన నేతలు చెబుతూనే వస్తున్నారు. అక్కడ గ్రౌండ్ వర్క్ సిద్ధం చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర నేతల దిష్టి తగిలి మన కోనసీమ ఇలా అయిపోయిందని పవన్ కళ్యాణ్ అనడంతో అక్కడ ప్రజలు మనోభావాలు దెబ్బతిన్నట్లు నెటిజన్లు పేర్కొంటున్నారు. అప్పుడే నేతల కౌంటర్లు మొదలయ్యాయి. ఈ పరిస్థితుల్లో తెలంగాణలో వ్యూహాత్మక భాగస్వామ్యంపై తెలుగుదేశం, బీజేపీ నేతలు మల్లగుల్లాలు పడుతున్నట్లు చెబుతున్నారు. ఇకపోతే ఇది కేసీఆర్ లాంటి సెంటిమెంట్ ను రాజేసే నాయకులకు బ్రహ్మాస్త్రంలా ఉపయోగపడుతుందని అంటున్నారు. ఆయన మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ ను రగిలించి ఆంధ్ర వాళ్ళ వైఖరిని ఎండగడితే అటు అధికార కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరమే అంటున్నారు. ఏదేమైనా ఇంకా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగేందుకు చాలా సమయం ఉందని, అప్పటికి అందరూ మర్చిపోతారని కొందరు అంటున్నారు. ఏదేమైనా అధికారంలో ఉన్నా లేకపోయినా తన బాణి ఇంతేనని పవన్ కళ్యాణ్ మరోసారి రుజువు చేశారు. చూస్తూనే ఉండండి రియల్ టీవీ.